నమస్తే, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే మనకి అంతరిక్షంలో, ఖగోళంలో మనకి ఎప్పుడు గ్రహాలు మారుతూ ఉంటూ ఉంటాయి. ఒక రాశిలోంచి ఇంకొక రాశికి, ఒక నక్షత్రం మీద నుంచి ఇంకో నక్షత్రం మీదకి ఇలా మారుతూ ఉంటాయి. ప్రతి నెల ఈ చర్య జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఆగస్టు నుంచి ఒక ఇంచుమించు 8 నెలలు, 10 నెలలు ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు కొన్ని గ్రహాలైతే నక్షత్రం నుంచి నక్షత్రానికి మారుతూ ఆ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటున్నాయి అనే వాటికి ఆ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అందులో మనం ఇప్పుడు ఈరోజు చెప్పుకునేది కేతు గ్రహము. ఛాయాగ్రహాలలో రాహు కేతువులు కదా, ఈ రాహు కేతువుల్లో కేతు గ్రహము ఇప్పుడు ఏమవుతోందంటే మనకి ట్రాన్సిట్ అవుతోంది. ఈ ట్రాన్సిట్ అవ్వడము కొన్ని రకాల అంటే 6 రకాల అంటే 6 గ్రహాలకు 6 రాసులకు మంచి ఫలితాలు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తోంది. మిగతా 6 రాసులకు సామాన్యమైన ఫలితాలు ఇస్తోంది. అయితే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ కేతు గ్రహానికి వక్రగ్రహమని, పాపగ్రహమని, ఇంకా ఏమంటారు తెలుసా, మిస్టరీ గ్రహం అని కూడా అంటుంటారు. అయితే ఈ పాపం ఇన్ని రకాలుగా అంటుంటారు కదా, కానీ కేతు ఇచ్చే ఫలితాలు మాత్రము చాలా అద్భుతంగా ఉంటాయి. అన్న అందరూ తిడుతుంటారు, శని భగవాను ఒకళ్ళని, కేతువుని ఒకళ్ళని చాలా భయపడతారు, తిడతారు కూడా. అయితే సరే, అది మన కర్మను బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పేది కేతు గ్రహము మంచి యోగాన్ని తెచ్చిపెడుతోంది. అది ఎలా అంటే సింహరాశిలో ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం అనగా 2026 డిసెంబర్ వరకు కూడా ప్రయాణాన్ని సాగిస్తోంది. అంటే ఎంత అంటే సంవత్సరం మీద ఇంచుమించుగా సంవత్సరం మీద ఎక్కువగానే నడుస్తోంది అనమాట. మొన్న డిసెంబర్ నుంచి అదే మన వచ్చే నెల. అయితే ఈ గ్రహము సింహరాశిలో వచ్చే సంవత్సరం 2026 డిసెంబర్ వరకు తన ప్రయాణాన్ని సాగిస్తుంది. అది జ్యోతిష్య పండితులు ఏమంటారంటే కనుక కేతు గ్రహానికి ఏడిపించడం తప్ప నవ్వించడమే తెలీదు, బాధిస్తుంది అంటారు. కానీ కాదండి పాపం అట్లాగా. అయితే కేతువు తన గురువైన శుక్రుడితో కనుక కలిసినట్టయితే శుక్రుడికి సంబంధించిన రాసులు ఏంటి అంటే కనుక వృషభ తులారాసుల్లో సంచారం చేసినట్టయితే శుక్రుడికి చెందినటువంటి మళ్ళీ ఒక్కొక్క గ్రహానికి కొన్ని కొన్ని రాసులు ఉంటాయి కదా. అదేంటిది కేతు గ్రహానికి సంబంధించిన రాసులు అవైతే శుక్రుడికి సంబంధించిన వృషభ తులారాసుల్లో సంచారం చేసేటప్పుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలలో పయనం చేసినప్పుడు అంటే రాసుల్లోకి మారేటప్పుడు కొన్ని కొన్ని నక్షత్రాల మీద వీటి యొక్క ప్రభావము ఆధారపడి ఉంటుంది. అందులో ఏ మంచి గ్రహము ఉన్నా సరే ఈ ఇన్ఫ్లుయెన్స్ దాని మీద పడి చక్కని ఫలితాలు ఇస్తారనమాట. అదే ఇప్పుడు జరగబోతోంది మనకి ఆగస్టు నెలలో. కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడము, కొన్ని మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము సింహరాశిలో మన కేతు గ్రహము శుక్రుడికి చెందినటువంటి పుబ్బా నక్షత్రంలో ఒక ఏడాది పాటు చక్కగా సంచారం చేసుకుంటూ మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఆ మంచి విశేషమైన అదృష్టమైన బంగారం లాంటి అదృష్టాన్ని పొందే రాశులు ఏమిటో తెలుసా? మేషము, కర్కాటకము, సింహము, తుల, ధనస్సు, కుంభరాశులు. అసలు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ సంవత్సరము చక్కని పీరియడ్ అని చెప్పొచ్చు. అయితే మరి మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటుంది. కానీ పాపం గతంలో వీళ్ళు పడ్డ బాధల కోసము కొంత రిలీఫ్ గా ఈ 6 గ్రహాలు చక్కని ఫలితాన్ని, ఈ 6 రాసులు చక్కని ఫలితాన్ని పొందుతారు. అయితే ఈ ఫలితాలలో మనకి ఏ ఏ రాసు అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్న రాసులు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది నేను మీకు వివరంగా క్లుప్తంగా తెలియజేస్తాను. ఈ కేతు యొక్క శుక్ర సంచారం వల్ల మనకి ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ కేతు గ్రహము. అయితే కొన్ని కొన్ని దిగ్భ్రాంతికి తర్వాత రహస్య పరిణామాలు, అనుకోని మలుపులు మనకి జరగబోతున్నాయి ఈ సమయంలో. అనగా 1.5 సంవత్సరం పాటు మంచి అంటే సస్పెక్షన్ గాను ఉండడము, కొన్ని మనం ఊహించని సంఘటనలు జరగడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఈ సమయంలో కనబడుతున్నాయి. అది ఎలా అంటే పైగా మనకి సింహరాశి చెప్పేది ఏంటంటే అధికారము, ప్రతిష్ట, రాజయోగము కలగజేస్తున్నాడు. పుబ్బ నక్షత్రం ఏంటంటే వైభవానికి, శౌర్యానికి, దాంతో పాటు లగ్జరీస్ కూడా ఎక్కువగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తర్వాత శుక్రుడు ఏం చేస్తున్నాడు అంటే కనుక సుఖ సంబంధిత అంటే మంచి సంతోషకరమైన హ్యాపీయెస్ట్ లైఫ్ కు సంబంధించిన సామాగ్రిని అందజేస్తున్నాడు. దీంతో పాటు వీళ్ళు ముగ్గురు కలిసి మంచి విశేషమైన ఫలితాలు ఈ కేతు యొక్క సంచారం వల్ల జరగబోతోంది. అయితే ఇది వ్యక్తిగతంగా అన్ని రాసుల మీద, ఆయా రాసులకు సంబంధించిన అన్ని రంగాల మీద ఈ ప్రభావం చూపించినట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితులు చూసినట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక దేశ స్థాయిలో చూసినట్టయితే ముందుగా రాజకీయ రంగంలో ప్రభుత్వ పునర్వ్యవస్థీకరణలు జరిగే అవకాశంతో పాటు కీలకమైన పదవుల్లో మనకి ఆకస్మికంగా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో తాత్కాలికంగా అనిశ్చితి అంటే స్థిరత్వం లేకపోవడము లేదా అస్థిరత్వంగాను అనిశ్చితిగా నిశ్చయంగా ఉండలేని పరిస్థితి అంటే గందరగోళ పరిస్థితి కొన్ని రాష్ట్రాల్లో ఏర్పడబోతోంది ఈ సమయంలో. అంటే ఆగస్టు నుంచి 2026 డిసెంబర్ వరకు ఇటువంటి పరిస్థితి కొనసాగే అవకాశాలు కనబడుతున్నాయి. మహిళా యువత ప్రాతినిధ్యం ఊహించని రీతిలో పెరిగే అవకాశం కనబడుతోంది. మహిళలకు యువతకు ప్రాముఖ్యత పెద్దపీట వేసే అవకాశం ఉంది. అయితే రక్షణ, అంతర్భాగం భద్రత ఈ రెండు చూసినట్టయితే కనుక దుండగుల యొక్క చర్యలు ఎక్కువ అయ్యే అవకాశం కనబడుతోంది. సరిహద్దుల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే సైనిక రంగంలో కొత్త టెక్నాలజీ కొనుగోలు చేయడము, మోడర్నైజేషన్ చేయడము ఇలాంటివి ఫాస్ట్ ఫాస్ట్ గా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇక న్యాయ విభాగం చూసినట్టయితే కనుక పాత పెండింగ్ లో ఉన్నవి కీలకమైన కేసులు ఏవైనా ఉంటే కనుక హఠాత్తుగా తీర్పులు బయటకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కొన్ని చోట్ల కొన్ని తీర్పులు సమాజంలో సంచలనాన్ని సృష్టించే అవకాశాలు కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు చర్చించుకునేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఇహ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆర్థిక రంగంలో బులియన్ మార్కెట్ అనగా బంగారము, వెండిలో ఊహించని మలుపులు, పెరుగుదల ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. పెట్టుబడుల విషయం దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక అంటే హఠాత్తుగా నిలిచిపోవడమైనా అవ్వచ్చు, లేదా హఠాత్తుగా పెరిగే అవకాశాలు కూడా అంటే రేట్లు పెరగడం కానీ తగ్గిపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత ఇంకా సాంకేతిక రంగము, ఇంటర్నెట్ రంగము ఇవి చూసినట్టయితే సైబర్ సెక్యూరిటీ మనకి కీలకంగా మారే అవకాశం ఎక్కువ కనబడుతోంది. పెద్ద ఎత్తున హ్యాకింగ్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. నిమిష నిమిషానికి, సెకండ్ సెకండ్ కి హ్యాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇలాంటి కేసులు కూడా తీర్చలేనటువంటివి కుట్టలు కుట్టలుగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే ఏఐ అంటే artificial intelligence, deep fake, big data ఈ నిబంధనల మీద ప్రభుత్వము ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. అంటే ఈ కొత్త కొత్త అవన్నీ వచ్చేసి ఈ యాప్లు ప్యాపులు ఇవన్నీ కొత్త కొత్త వచ్చేసి ఏం చేస్తున్నాయంటే మనకి దానిలోకి మభ్యపెట్టేటట్టు చేసి దానికి అలవాటు చేసి మనల్ని ట్రాప్లోకి తీసుకెళ్ళి మనల్ని మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అలాంటి కేసుల మీద ఎక్కువగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఒక నిబంధనను తీసుకొచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అంటే ఉత్తరోత్తర. తర్వాత వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే కనుక వరి, పత్తి, జూటు ఈ ప్రధాన పంటలు ఆకస్మికంగా వాతావరణ వ్యతిరేకతలతో నష్టపోయే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అంటే వరి, పత్తి మనకు ముఖ్యమైనవే అవి. ఈ రెండు కూడా నష్టాల బాట పట్టి, అంటే ముందు ముందు బియ్యం కొరత వచ్చేటట్టుగా మనకి బ్రహ్మంగారు చెప్పినట్టుగా అది ముందు స్టార్ట్ అవబోతోంది అనమాట. బియ్యము చాలా కొరత అయ్యేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో పొదుపును ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఇష్టానుసారంగా బియ్యాన్ని కానీ ఫుడ్ను కానీ వేస్ట్ చేసే ప్రయత్నం చేసుకోకండి. తర్వాత కొన్ని చోట్ల గాలితో కూడుకున్న తుఫాన్లు, పిడుగులు పడే అవకాశము ఎక్కువగా గోచరిస్తోంది. అది చాలా చోట్ల మనం వింటున్నాము తుఫాన్లు. అంటే ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక ప్రదేశానికి కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు, సైక్లోన్లు, తర్వాత సునామీలు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత రైతుల్ని ఆదుకునే నూతన ప్యాకేజీలు, మరి రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొత్త కొత్త ప్యాకేజీలు కూడా ప్రభుత్వము ఏర్పాటు చేయబోతోంది. బీమా విధానాలు అత్యవసరంగా ఏర్పాటు చేయబోతోంది. అయితే ప్రభుత్వము ఈ దిశగా అడుగులు వేస్తోంది ఉత్తరోత్తర. అయితే వాతావరణం, పర్యావరణం కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా మించి వేడి ఉండడము, సాధారణానికి మించి చలి ఉండడము, లేదా ఎక్స్ట్రీమ్ వాతావరణము అంటే హీట్ వేవ్స్, కోల్డ్ వేవ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా కాసేపు వేడి ఎక్కువగా, కాసేపు అతి చల్లదనము, అతి వేడి, ఇలాగా మనం ప్రకృతికి హాని చేస్తున్నాం కాబట్టి ప్రకృతి కూడా మనకి అదే రిజల్ట్ ఇస్తుంది. ఇందులో బాధపడాల్సింది ఏమీ లేదు. అయితే ఇలాంటివి వాతావరణంలో జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే తర్వాత కొన్ని కొన్ని అరణ్యాలు నిప్పుతో కాలిపోయి, అంటే అరణ్యాలు మొత్తము కాలిపోయే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. భారీ నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ తుఫానులతో కూడినటువంటి, ఈదురుగాలతో కూడినటువంటి వర్షాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. నీటిపారుదల సమస్యలు కూడా ఒక చోట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఒకవైపు పొంగి పొర్లుతున్నాయి, ఒకవైపు బీడు పడిపోతున్నాయి. రెండు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రెండు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కేతు ప్రభావం వల్ల జరగబోతోంది. తర్వాత సామాజిక మార్పులు చూసుకున్నట్టయితే కనుక కుటుంబ వ్యవస్థల్లో విభేదాలు జరిగే అవకాశము, విడాకుల శాతం పెరిగేటట్టుగా కనబడుతోంది. దాంతోపాటు యువతలో అసంతృప్తి, అన్వేషణ భావము పెరగడం వల్ల ఉద్యమాలు కానీ లేదా సోషల్ మీడియా ఉద్యమాలు కానీ ఇలాగ కొంత గందరగోళ పరిస్థితి అయ్యే అవకాశం కనబడుతోంది. యువతకు ఎక్కువగా నష్టం వచ్చే అవకాశం గోచరిస్తోంది. తర్వాత మహిళలకు సంబంధించి చూస్తే మహిళల అభివృద్ధికి కానీ, కళలకు కానీ, సినిమా రంగం కానీ, ఫ్యాషన్ రంగం కానీ కొత్త ట్రెండ్ వస్తుంది అనమాట.
అంటే పూర్తిగా ఎలా ఉండబోతుందంటే సరదాగా చెప్పుకున్నప్పటికీ కూడా బట్టలు ఎక్కువ శాతం ఉత్పత్తి అవుతున్నాయి, కానీ బట్టలు కట్టుకునే వాళ్లే కరువైపోతున్నారు. అలాంటివి రెట్రో రాయల్ థీమ్స్ కూడా మనకి రావచ్చు. అంటే గోనిగుడ్డలతోనూ ప్లాస్టిక్లతోనూ బట్టలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. సరదాగా చెప్పుకున్నా కానీ వింత వింత పోకడలు, వింత వింత ఫ్యాషన్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అంటే పిచ్చి ముదిరి వేలం వెర్ర అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే మొత్తంగా ఓవరాల్ గా చెప్పదలుచుకున్నట్టయితే కనుక కేతు పుబ్బా సింహం సంచారం చేస్తూ ఉండడం వల్ల రాజసం ఉన్న రాశిలో, అందులోనూ వైభవం ఉన్న నక్షత్రంలో చేస్తున్నారు. అంటే మంచి విశేషమైన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని మార్పులు వాతావరణ పరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా మనం ఊహించని మార్పులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతోంది. దేశ ఆర్థిక వ్యవస్థ రంగము కొంత రిబూట్ అయ్యి బతుకు తెరువు కోసము మనంతట మనము ప్రయత్నం చేసుకునేటట్టుగా కొన్ని ఇబ్బందులు వాతావరణ పరంగా, కొన్ని అదృశ్య శక్తుల యొక్క ప్రభావం వల్ల చెప్పుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బంది వాతావరణమే దేశానికి, ఆర్థికానికి, న్యాయానికి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది కేతు సంచారం వల్ల దేశకాలమైన పరిస్థితుల యొక్క ప్రభావము ఇలా ఉండబోతోందన్నమాట. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ కేతు యొక్క సంచారం వల్ల, శుక్రుడితో కలిసిన సంచారం వల్ల విశేషమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, మిగతా రంగాలలో రాజకీయ నాయకులకు, స్త్రీలకు, పురుషులకు ఈ వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు చాలా చక్కని ఫలితాలు పొందుతున్నారు. అది ఒక్కొక్క రంగం వాళ్ళకి చూసి, విద్యార్థులకు చూసినట్టయితే విశేషమైన ఫలితాలు, మీ పనులు సకాలంలో పూర్తవడము, మీరు అనుకున్న కెరియర్ ని సెలెక్ట్ చేసుకోవడము, దానిలో సక్సెస్ సాధించడము, ర్యాంకులు సాధించడము, స్కాలర్షిప్స్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేశారో స్కాలర్షిప్స్ రావడము, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్ గా విదేశాలు వెళ్లే అవకాశాలు కూడా ఇక్కడ గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఎవరైతే టార్గెట్స్ ఫిక్స్ చేసుకుంటారో లేదా ప్లాన్ వేసుకుంటారో, నేను ఈ సమయానికి ఇది చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఆ ప్రయత్నాలు ఈ సమయంలో చేశారనుకోండి, మీకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు కూడా మీకు మంచి గోల్డెన్ పీరియడ్ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి, మంచి ప్లాన్లు కూడా వేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు కూడా చాలా చక్కని పీరియడ్ ఇది. అంటే ఆల్మోస్ట్ అన్ని రాసుల్లో వాళ్ళకి ఈ కేతు శుక్రులు ఎక్కడో ఒకళ్ళిద్దరికి తప్ప మిగతా అందరికీ కూడా మంచి ఫలితాన్నే ఇచ్చారు. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడే ప్రయత్నాలు ఫలితాలు అయితే ఇవ్వలేదు. ఇంకా ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా మీరు ఇబ్బంది పడుతున్న వాళ్ళు లేదా ఉద్యోగాలు మానేసిన వాళ్ళు తిరిగి మళ్ళా ఉద్యోగంలో చేరేందుకు పిలుపులు రావడము, వర్తమానం రావడము, మళ్ళా అలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉన్న వాళ్లకు అంటే టెంపరీ బేసిస్ మీద చేసే వాళ్ళకి పర్మనెంట్ అవ్వడము, ప్యాకేజ్ పెరిగే అవకాశం కనబడుతోంది. స్థాన చలనాలు కూడా ఇక్కడ చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడం కానీ, లేదా అంటే వేరే ఊరు వెళ్ళడం కానీ, ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళే మీ స్థానం నుంచి హై క్యాడర్ కి ప్రమోట్ అవ్వడం కానీ, ప్యాకేజ్ పెరగడం, ఇలాగా మంచి మంచి అవకాశాలు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. శుభవార్తలు వినే అవకాశం ఉంది. శుభకార్యాలకు సంబంధించిన ధనము అప్రయత్నంగా వచ్చే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా గతంలో రుణాల గురించి ఎవరైనా ఇబ్బంది పడ్డం కానీ, రుణాలు తీర్చలేని పరిస్థితి కానీ కనిపించినట్టయితే, అలాంటి పరిస్థితి ఉన్నట్టయితే కనుక ఇప్పుడు మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల సంపదలు చేకూరే అవకాశం కనబడుతోంది. కోర్టు పరంగా మీరు ఏదైనా న్యాయ చట్టపరమైన న్యాయపరమైన కోర్టుల్లో ఇరుక్కుపోయినా మీ వంతు ఏదైనా ఉన్నట్టయితే కనుక, కేసులు ఉన్నట్టయితే కనుక అవి మీకు మంచి తీర్పు రావడము, మీ పట్ల రావడము, స్థిర చరాస్తుల విషయాల్లో మీ దాయాదులతో కానీ మీ అన్నదమ్ములతో కానీ ఇబ్బందులు ఉండి ఉంటే అవి తొలగిపోయి మీకు ఆస్తులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చూసుకోవచ్చు. అయితే మీరు ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఇల్లు కానీ, లేదా వాహనాలు కానీ, బంగారం కానీ, లేదా ఏదైనా మీరు పెద్ద పెద్ద అంశాలు కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక దానికి ఇది చక్కని అవకాశము. మరొక విశేషం ఏంటంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి లాంగ్ టర్మ్ పెట్టుబడులు సెలెక్ట్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక మీకు ఉత్తరోత్తర అదొక పెద్ద ఆదాయ మార్గంగా అయ్యే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోవచ్చు. తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే చేతి వృత్తుల వాళ్ళకి, వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, వాణిజ్యవేత్తలకు గతంలో మీరు ఇబ్బంది పడిన అంశాలు ఏవైనా ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి మీ చెయ్యి పైకి రావడము, మీ ప్రత్యర్థుల మీద మీరు రైజ్ అయ్యే అవకాశం కనబడుతోంది. అన్ని విధాల లాభాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు అసలు వృధా చేసుకోకండి. ఎక్స్పాన్షన్ కోసం కానీ, బ్రాంచెస్ పెట్టడం కానీ, లేదా విదేశాల్లో మేము ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నాము అన్న ఆలోచన వచ్చిన వాళ్ళు వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటుగా ఏదైనా కొత్తగా నేను వ్యాపారం పెడదామనుకుంటున్నాను, నాకు ఈ ఉద్యోగం బాగాలేదు, నేను వ్యాపారంలోకి వస్తాను, స్టార్టప్ కంపెనీలు పెట్టుకుంటాను, ఇలా మీ మీ ఆలోచనలను ధనపరంగా లేదా వృత్తిపరంగా లేదా అంటే ఉద్యోగపరంగా మీ యొక్క ఆలోచనలు తక్షణమే అమలు చేసేయండి. ఎందుకంటే ఇది మీకు చాలా సక్సెస్ పీరియడ్, గోల్డెన్ పీరియడ్. ఆరోగ్యరీత్యా చూసినట్టయితే వీళ్ళకి ఎప్పుడూ అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. కానీ కొంత మానసిక ఒత్తిడి మీరు గతంలో తెచ్చుకున్నవి ఇప్పుడు కొంచెం ఇబ్బంది కలిగేటట్టు ఉంటుంది. ఆ విషయాన్ని పూర్తిగా తీసేయండి. మీకు చక్కని పీరియడ్ ఇప్పుడు రాబోతోంది. సంవత్సరంన్నర పాటు మీరు హ్యాపీగా ఉండే అవకాశం కనబడుతోంది. ఈ విషయాలు మీరు గుర్తు పెట్టుకుని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే అన్యోన్యమైన దాంపత్యం కనబడుతోంది. గతంలో ఏమైనా మాట పట్టింపులు కానీ, బంధువులతో విరోధం కానీ, స్నేహితులు మాట్లాడటం లేదు, మాకు కమ్యూనికేషన్ లేదు, మేము విడిపోయామని అనుకున్న వాళ్ళు కూడా కలిసే అవకాశాలు కనబడుతోంది. ఆకస్మిక ప్రయాణాలు, విదేశాలు వెళ్లే అవకాశము, క్షేత్ర దర్శనము, దీంతో పాటుగా ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించాలన్నా, ఇల్లు కట్టడం కానీ, లేదా ఏ పనులైనా సరే మీరు గతంలో మధ్యలో ఆగిపోయిన పనులు ఇప్పుడు తిరిగి మళ్ళా వేగవంతమయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. కార్యసిద్ధి, కార్య అనుకూలత చాలా చక్కగా ఉండబోతోంది. దంపతుల మధ్య అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. మీ యొక్క సంతానం వల్ల మీకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతోంది. వివాహం కోసం ఎవరైనా ప్రయత్నాలు చేసి ఉంటే కనుక ఆ ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము, గతంలో ఆగిపోయి వద్దు మాకు మీ సంబంధం వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా మనసు మార్చుకుని మీకు వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. దీంతో పాటుగా మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడము, మీకంటూ ఒక రేంజ్, ఒక కేడర్ వచ్చే అవకాశం కనబడుతోంది. అన్ని రకాలుగా ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇలా అన్ని రకాలుగా కేతు శుక్రులు ఇద్దరు కలిసి మీకు విశేషమైన మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. దాన్ని అందుకునే ప్రయత్నం చేసి వృధా చేసుకోకండి. నమస్తే.